ఓంనమశ్శివాయ. శ్రీ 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 సింహాద్రి సనారీ విశ్వనాథ అవధూత స్వాముల వారికి జై. మాతా అన్నపూర్ణమాంబకు జై. అందరికీ నమస్తే అండి. శ్రీ సనారీ అన్నపూర్ణమాంబ మఠం ఛానల్కి స్వాగతం. స్వామివారి మహిమాన్విత జీవిత విశేషాలు మనం తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు సింహాద్రి విశ్వనాథాచార్యుల వారి మహిమాన్విత జీవిత విశేషం తెలుసుకుందాం. క్రీస్తు శకం 18వ శతాబ్దపు ప్రారంభ కాలమున ఆంధ్రప్రదేశము యొక్క తూర్పు తీరమున గల శ్రీకాకుళం జిల్లా పాలకొండ గ్రామము కోమటి వీధి నందు నివసించు సత్ విశ్వబ్రాహ్మణ వంశస్థులైన బ్రహ్మశ్రీ సింహాద్రి వీరాచార్యులు గౌరీదేవి అను దంపతులకు బ్రహ్మశ్రీ సింహాద్రి విశ్వనావధూత స్వామివారు జన్మించిరి. ఆ దంపతులు విశ్వనాథుల వారిని అల్లారు ముద్దుగా పెంచుచు నామకరణము, అన్నప్రాసన, విద్యాభ్యాసము మొదలైన మహోత్సవములు జరిపిన పిదప తల్లిగారైన గౌరీదేవి గారు శివైక్యం చెందిరి. ఆ తరువాత తండ్రిగారైన వీరాచార్యుల వారు అన్నీ తానే విశ్వనాథుల వారిని పెంచి పెద్ద చేసి 8 సంవత్సరముల వయస్సున ఉపనయనము, గాయత్రి మంత్ర సహిత బ్రహ్మోపదేశము చేసి తరువాత అష్టాంగ యోగ ధర్మములను, సిద్ధమూలిక వైద్యము, రసలోహ పాషాణాది రహస్యములతో కూడిన రసవాద విద్యను కూడా విశ్వనాథుల వారికి బోధించినారు. ఆ తరువాత కొంతకాలమునకు విశ్వనాథుని తండ్రి గారైన వీరాచార్యుల వారు కూడా శివజీవైక్య సిద్ధిని పొందిరి. ఆ తర్వాత శ్రీ విశ్వనాథాచార్యుల వారు పెద్దనాన్నగారి కుమారుడైన శ్రీ నీలయాచార్యుల గారి వద్ద పెరుగుతూ వంశపారంపర్యమైన స్వర్ణకార వృత్తిని అన్నగారు వద్ద నేర్చుకొనుచు తండ్రిచే ఉపదేశమైన గాయత్రి మంత్రమును 3 కాలములయందు సంధ్యానుష్ఠానము చేయుచు అత్యంత శ్రద్ధాభక్తులతో ఆచరించుచు అబద్ధమాడని సత్యవాక్ వ్రతమును పాటిస్తూ ఇతరుల పట్ల ఈర్ష్య ద్వేషములు లేకుండా ప్రేమపూర్వకమైన ఆదరాభిమానాలు చూపించే అహింసా ప్రవృత్తిని కలిగి తనది కాని వస్తువులను సంపదలను ఆశించకుండా తనకు గలిగిన దానితో తృప్తి చెందుచు ధర్మబద్ధమైన న్యాయమైన కోర్కెలను భోగములను ధనములను అనుభవిస్తూ అంతా ఆ పరమేశ్వరుని అనుగ్రహముగా భావిస్తూ సర్వకాల సర్వావస్థలయందు బాహ్య దేహమునందు అంతఃకరముయందు శౌచము పాటిస్తూ సంతోషమున తన బ్రహ్మచర్య వ్రతమును మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధితో పాటించుచు తండ్రిగారి ద్వారా తెలుసుకున్న వేద రహస్యములు పురాణ ఇతిహాసముల యందలి ధర్మములు సిద్ధవైద్యము నందలి మూలిక జ్ఞానమును రసవిద్య రహస్యములను తెలియజేయు గ్రంథములను చదువుతూ శారీరక ఆరోగ్యము కొరకు కొన్ని ఆసనములను ప్రాణాయామ విధులను ప్రత్యేకమైన ఆహార విహారాదులను చేస్తూ నిరంతరము ఆ పరాత్పర శ్రీ విరాట్ విశ్వకర్మను తదేక ధ్యాన నిష్ఠాంగరిష్ఠుడై ఆ పరమాత్మయే శాశ్వతుడు, అంతర్యామి, ఆది మధ్యాంతరహితుడు, అనాది పురుషుడు, ఆనంద స్వరూపుడు అన్న భావమును హృదయమునందు నిలుపుకొని నిర్గుణ పరబ్రహ్మ తత్వమునందు లీనమయ్యే సమాధి నిష్టను సాధన చేయుచుండెను. ఇదంతయు గమనించుచున్న గ్రామ ప్రజలు ఒకనాడు నీలయాచార్యుని వద్దకు వెళ్ళి, నీలయాచారి, మీ తమ్ముడు విశ్వనాథాచారి యొక్క ప్రవర్తనని గమనించితివా? 20 సంవత్సరముల వయస్సు కూడా నిండని వానికి ఈ వైరాగ్యము ఏమిటి? గడ్డము మీసములు పెంచి నుదుట విభూది రేకులతో మెడలో రుద్రాక్షలు ధరించి చేతినందు దండ కమండలములతో ఉండే నీ తమ్ముడు విశ్వనాథుని చూచు వారికి భయము కలుగుచున్నది. కనుక నీవు నీ తమ్ముడిని పట్టించుకొని వివాహము చేయకుంటే అతను వైరాగ్యముతో బైరాగిగా మారిపోవును, జాగ్రత్త. కనుక నీవు తక్షణమే అతనికి వివాహము చేయమని చెప్పిరి. అంతా నీలయాచార్యుల వారు గ్రామ పెద్దలు చెప్పిన దానిని బాగుగా ఆలోచించి తమ్ముడికి వివాహము చేయదలిచి విశ్వనాథాచార్యుల వారిని ఒప్పించి శ్రీకాకుళం జిల్లాలోని ఉత్తరావల్లి సుమంగళీపురం గ్రామవాసులు విశ్వబ్రాహ్మణ కుటుంబీకులు అయిన బ్రహ్మశ్రీ బ్రహ్మానందాచారి భ్రమరాంబ అను దంపతులకు జన్మించిన అన్నపూర్ణమ్మ అను కన్యనిచ్చి వివాహము జరిపి తన పినతండ్రి గారైన వీరాచార్యుల వారికి ఇచ్చిన మాటను నిలబెట్టుకొనెను. ఆ తరువాత విశ్వనాథాచార్యుల వారు అన్నపూర్ణమ్మ దంపతులు గృహస్థాశ్రమ ధర్మమును అనుసరించి అతిథి అభ్యాగతులను ఆచరించుచుండిరి. ఒకనాడు ప్రాతకాలమున విశ్వనాథాచార్యుల వారు స్నానము కొరకు పాలకొండ గ్రామము చివరనున్న చెరువు దగ్గరకు వెళ్ళిరి. అంతకు ముందే వైశ్యకులస్థుడైన వీరయ్య, రజక కులస్థుడైన సోములు అక్కడ స్నానము చేయుచుండిరి. విశ్వనాథుల వారు తమ అంగవస్త్రములను తీసి నీటి మీద పరిచి దానిమీద పద్మాసనము వేసుకొని కూర్చొని అలా తేలుతూ చెరువు మధ్యకు చేరి చెరువు అడుగు భాగమునకు చేరి యోగముద్రలో ధ్యానము చేయుట వీరు ఇరువురు చూసిరి. ఒక గంట తరువాత స్వామివారు మరలా పైకి వచ్చి సూర్యనారాయణమూర్తికి ఆద్యపాద్యములు చేసి చెరువు గట్టుకు వచ్చుట చూసిన వీరయ్య సోములు యొక్క శుశ్రూషకు మెచ్చి వారికి తత్వ దివ్యోపదేశము చేసి వారిని ఉద్ధరించుట, రోగగ్రస్తులైన ఎంతోమంది గ్రామ ప్రజలకు తమ సిద్ధ వైద్యము ద్వారా తగ్గించుట, ఇలా ఎన్నో గృహస్థ ధర్మ కార్యక్రమములను అన్నపూర్ణమాంబ విశ్వనాథాచార్య దంపతులు ఆచరించుచుండిరి. సాక్షాత్తు శివ అవతార పురుషుడైన విశ్వనాథాచార్యుల వారు తమ దివ్య జ్ఞానోపదేశము ప్రపంచము నలుమూలలా విస్తరింపవలెను. కావున గృహస్థ ఆశ్రమమును చాలించి లోక సంచారము చేయు సంకల్పించిరి. ఎందుకనగా శ్రీ స్వామి వారి అవతార ధర్మ సంస్థాపనము పాంచానన కుల ఉద్ధరణ లోక కళ్యాణ కారణము అవుటచే సమయము ఆసన్నమైనది అని గ్రహించి తనలో సగభాగమైన అర్ధాంగి అన్నపూర్ణమాంబకు తన జన్మ కారణము గుర్తు చేసిరి. ఇదండి ఈనాటి స్వామివారి మహిమాన్విత జీవిత విశేషం. ఇంతవరకు అయితే మనం తెలుసుకున్నాం కదా. అయితే అన్నపూర్ణమ్మ జన్మ వృత్తాంతం స్వామివారు తెలియజేసినప్పుడు అమ్మ తీసుకున్న నిర్ణయం ఏంటనేది మనం నెక్స్ట్ వీడియోలో తప్పకుండా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోలో మనం గుర్తుంచుకోవాల్సిన విశేషాలు ఏంటో తెలుసా? సాక్షాత్తు ఆ సనారి వారి అన్నదమ్ముడు పేరు నీలయాచారి గారని మనం గుర్తుంచుకోవాలి. అలానే సుమంగళీపురం అనే గ్రామంలో బ్రహ్మానందయ్యాచారి భ్రమరాంబ అనే పుణ్య దంపతులకు అన్నపూర్ణమ్మ జన్మించారండి.
ఇదొకటి మనం గుర్తుంచుకోవాలి. అన్నపూర్ణమ్మ తల్లిదండ్రుల పేర్లు బ్రహ్మానందయాచారి, భ్రమరాంబ అని మనం గుర్తుంచుకోవాలి. అలానే స్వామివారి ప్రియ శిష్యులు అన్నమాట. ఆల్రెడీ ఇక్కడ స్వామివారి నిదర్శనాలు చాలామందికి తెలుసు. అందులో ముందుగా తెలుసుకున్నది శివయ్య, సోములు అనే వీరిద్దరికి తెలిసిందనమాట. అప్పట్లో స్వామివారికి ప్రియ శిష్యులుగా వీరే ఉండేవారంట. అయితే వీళ్ళకి కూడా స్వామివారు చాలా విద్యలు అయితే నేర్పారు. ఇంతవరకు అయితే ఈ వీడియో మనం తెలుసుకున్నాం కదా. ఇందులో నేను చెప్పదలిచింది ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ స్వామివారి తాలూకా నిదర్శనాలన్నీ ఒక బుక్ అయితే మనం తప్పకుండా ప్రింట్ చేద్దాం. అయితే డీటెయిల్గా ఎవరికైనా గనుక ఇక్కడ స్వామివారు ఎలా నివసించేవారు, ఆయన మహిమలు ఎలా తెలిపేవారు అనేది మీలో ఎవరికైనా తెలిసి ఉంటే, మీ పెద్దలు మీ పూర్వీకులు మీతో చెప్పి ఉంటే గనుక తప్పకుండా ఇందులో కామెంట్స్ ద్వారా మాకు తెలియపరచండి. లేదనుకుంటే ఇక్కడ కమిటీ పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అయినా మీరు తెలియపరిచినట్లయితే వాళ్ళు తప్పకుండా ఇవన్నీ డీటెయిల్గా అన్నీ నాకు చెప్తే నేను ఈ బుక్ అనేది తయారు చేయాలనుకుంటున్నాను. ఒక మంచి బుక్ని అయితే నేను అన్నీ రాసుకుని ఉంచుతానండి. వన్ డే ఏంటంటే స్వామివారి ఎలా జీవించేవారు అనేది చాలా మంచిగా ఒక బుక్ని తయారు చేద్దాం. చాలా తక్కువ పేజెస్లోన క్లుప్తంగా అందరికీ అర్థమయ్యేలాగా ఒక బుక్ని తప్పకుండా ప్రింట్ చేయించాలి అనేది నా కోరిక. అది ఎలా జరుగుతుందో ఏంటో చూద్దాము, ఎప్పుడవుతుందో కూడా తెలియదు. ఈ లోపుగా డీటెయిల్స్ అన్నీ అయితే నేను గ్యాదర్ చేస్తున్నాను. చూద్దాం ఎంతవరకు ఎలా అవుతుందో. ఇదండి ఈనాటి స్వామివారి మహిమాన్విత జీవిత విశేషం. అందరికీ ఈ వీడియో చూస్తున్న వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. జై సనారీశ్వర. మీరంతా లైక్ చేయండి, వీలైతే షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయించండి, చేయండి. జై సనారీశ్వర.